ఈ ముధోల్ నియోజకవర్గంలో బడుగు బలహీన వర్గాలకు, పేద మధ్యతరగతి వాళ్లకు, మైనారిటీ బీసీ వాళ్లకు ఒక పెద్ద అన్నలాగా ఉండి ప్రతి ఒక్కరికి దాదాపు 8,000 సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను, అదేవిధంగా 15,000కు పైగా మనకు కళ్యాణ లక్ష్మి చెక్కులను అందించినటువంటి ఘనత మన విఠలరెడ్డి గారిది. అంతేకాకుండా ప్రతి గ్రామంలో ఆధ్యాత్మికంగా ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి గ్రామంలో ఒక గుడిని, అదేవిధంగా ప్రతి కుల సంఘానికి ఒక స్వచ్ఛందంగా విలాసంగా మాట్లాడుకోవడానికి ఒక కమ్యూనిటీ హాల్ ఉండాలన్న ఉద్దేశంతో ప్రతి ఊళ్ళో ఒక కమ్యూనిటీ హాల్ని, ప్రతి ఊళ్ళో గల్లీ గల్లీ వాడవాడన సీసీ రోడ్లను, డ్రైనేజ్లను, అదేవిధంగా ప్రతి బడుగు బలహీన వర్గాలకు ఎవరికైనా అనుకోకుండా ఆపద వస్తే ఎల్ఓసీలను కొన్ని వందల వేల ఎల్ఓసీలను అందించినటువంటి ఘనత అది ముధోల్ నియోజకవర్గంలో కేవలం ఒకే ఒక్క నాయకుడు మన గడ్డిగారి విఠలరెడ్డి గారు. అతని జన్మదిన వేడుకలను పురస్కరించుకుని ఈరోజు మన AMC మాజీ వైస్ చైర్మన్ ఆసిఫ్ భాయ్ గారు, అదేవిధంగా AMC డైరెక్టర్ మాజీ తోట రాము గారు ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో పండ్లను పంచుకోవడం జరిగింది. అదేవిధంగా తను చేసినటువంటి కృషి గురించి ఆసిఫ్ భాయ్ గారు, అదేవిధంగా తోట రాము గారు క్లారిటీగా క్లియర్గా ఈ విధంగా చెప్తున్నారు. ఒకసారి వినండి.
आप आज हमारे और आपके अजीज़ जवां दिलों की धड़कन जी विठ्ठल रेड्डी साहब का जो आज 70वां बर्थडे है, उस खुशी में तमाम मुधोल तालुके कॉन्स्टिट्यूंसी के अवाम एक जश्न के तौर पर उनका बर्थडे मनाया जा रहा है। उसी सिलसिले में आज हम गवर्नमेंट हॉस्पिटल में कुछ फ्रूट्स, बिस्किट वगैरह तकसीम करने के लिए मैं, रामू, खालिद, हाजीका, आई, सब हमारे पूरे एक ग्रुप यहाँ पे एक छोटा सा एक प्रोग्राम अटेंड करके फूड तकसीम करे। और मैं विठ्ठल साहब को दिल की गहराइयों से दुआ भी देता हूँ उनके सेहत के लिए और उनके जो काम कारनामे हैं मुधोल तालुके के अवाम के लिए, और उनके पिताजी जो 30 साल मुधोल तालुके के लिए अपने आप को जो सर्व करे, और इन्हें भी जो 2005 से, मेरे जहाँ तक नॉलेज में है, 2005 से उन्होंने भी अपनी जो खिदमत है, 20 साल 50 साल मुधोल तालुके के लिए जो ये फैमिली की जो खिदमत है, ये नाकाबिल बोल तो एक किस्म में अपने मुधोल तालुके के लिए एक हीरा है वो फैमिली हीरा, जो सेकुलरिज्म की मिसाल है। और जो लोग, चंद लोग जो यहाँ पे हिंदू मुस्लिम जो करते हैं, मैं उनके लिए कहना चाहता हूँ, ये ज़्यादा पीरियड चलने वाला नहीं है। कभी भी सेकुलरिज्म की जीत हुई है। आज राहुल गांधी साहब वो एक एग्जाम्पल दे चुके हैं, जो जितने MP seat Congress को थे वो बढ़ के 100 चले गई है। उसी तरीके से ये चंद दिन का अंधेरा आने वाले दिनों में फिर उजाला होने वाला है। वही फैमिली ये मुधोल तालुके को चला सकती है और बिल्कुल चलेंगी। हमारा साथ उनके साथ पहले भी था, अभी भी है और आगे भी रहेगा। इसी सिलसिले में मैं उनके लिए सेहत के लिए भी दुआ करता हूँ।
जो एमएलए नहीं होते पर भी उन्होंने अपने जो खिदमात है, जो लोगों के मसले मसाइल है, मिनिस्टरों ने जा रहे, हर एक चीज़ के लिए जा रहे, अप्रोच हो रहे, सुबह से लेके रात तक। वो फैमिली में जो हार्ड वर्कर का जो नीयत है, जो एग्जाम्पल है, वो किसी में नहीं है। सब एसी में सोने वाले हैं और आने वाले दिनों में, चंद दिनों में मुधोल तालुके के अवाम ये समझ जाएंगी और नेक्स्ट कभी भी इलेक्शन होगा तो वही फैमिली में जीत के आइए, इतना कहते हुए मैं अपनी जगह लेता हूँ। Thank you.
ఈరోజు మాజీ ఎమ్మెల్యే ముధోల్ తాలూకా ముద్దుబిడ్డ మరియు రైతు నేత మరియు గడ్డిగారి విట్టల్ రెడ్డి గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు భైంసాపట్టణంలో కాకుండా మన ముధోల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో సార్ యొక్క అభిమానులు కానివ్వండి, పార్టీ కార్యకర్తలు కానివ్వండి, ఆయన బర్త్డే సందర్భంగా ఎన్నో ప్రజాసేవ కార్యక్రమాలు చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు భైంసాపట్టణంలోని గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో నిరుపేదలకు పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు మా ఆసిఫ్ గారు, మాజీ వైస్ చైర్మన్ వ్యవసాయ కమిటీ, మరియు నాతో పాటు మా సోదరులు సాయి కానీ, శివ కానీ, లక్ష్మణ్ కానివ్వండి, కాశీ కానివ్వండి, మరియు ఖాలిద్ భాయ్ కానివ్వండి, మా పిల్లలందరూ మేమందరం కలిసి నిరుపేదలకు ఇవాళ ఖచ్చితంగా మనం మంచి నేత, మంచి నాయకుడు, అటువంటి నాయకుడు మనకు దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ప్రజల కోసమే ఆయన పుట్టాడు, ప్రజల కోసమే సేవ చేస్తాడు. అతని తండ్రి బాటలోనే, తండ్రి 6 సార్లు ఎమ్మెల్యేగా చేసి గడ్డిగారి గడ్డన్న గారు అతని బాటలోనే మన ఎమ్మెల్యే గారు నడుస్తున్నాడు. కాబట్టి ఆయనకు ఏ పార్టీ కానివ్వండి, ఏది కానీ ఆయనకు ముఖ్యం కాదు, ఆయనకు సేవయే ఒక ముఖ్యం, ఆయనకు సేవనే మార్గం. ఆ సేవతోనే ఆయన ఇన్ని సంవత్సరాలు, 10 సంవత్సరాలు సేవ చేసి, మరియు ఇప్పుడు ఒక పదవి ఉన్నా లేకున్నా కూడా అతను ప్రజల కోసమే నిత్యమైన హైదరాబాద్ వెళుతూ మరియు ఎవరికి సాయం కావాలన్నా, ఎవరికి ఎన్ఓసి కావాలన్నా, ఏది కూడా కావాలన్నా ఆయన దగ్గరుండి ఇప్పించే వ్యక్తి. అతనికి మన భైంసాపట్టణంలో ఇవాళ చూస్తూ ఉంటే, మనం డెవలప్మెంట్ చూస్తుంటే 100కి పైగా మందిరాలు మన తాలూకాలో ఎవరు చేశారు? ఆయన చేసిన గుర్తింపులు ఇవాళ ప్రజలు గుర్తిస్తారు. కాబట్టి నాయకులు అవసరం లేదు, ప్రజలే గుర్తిస్తారు, ప్రజలే ఆయన దేవుళ్ళు, ప్రజల కోసమే ఆయన పుట్టాడు. కాబట్టి ఆయనకు నిండు నూరేళ్ళు ఆయు ఆరోగ్యాలతో దేవుడు చల్లగా చూడాలని, రానున్న రోజుల్లో ప్రజల ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. అతను ప్రజల కోసం వ్యక్తి, ప్రజల కోసం పుట్టాడు. కాబట్టి ఆయన మార్గంలోనే మనమందరం ఆయన కోసం సేవ చేసి, మనకు ఎంతదే ప్రజల కోసం సేవ చేశాడో ఆయన కొరకు మేము చిన్న సేవ చేద్దామని మేము ఈరోజు మేమందరం మా ఆశీర్వాద్ భాయ్ కానివ్వండి, ఖాళీబాయ్ కానివ్వండి, మేమందరం కలిసికట్టుకు వచ్చి ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. రానున్న రోజుల్లో ఆయన దేవుడు మంచిగా జీవించాలని, మంచి స్ఫూర్తి ఇవ్వాలని మరియు భగవంతుని ప్రార్థిస్తున్నాం.